విద్యానగర్ బీసీ భవన్లో డాక్టర్ అరుణ్ కుమార్, మాజీ బీసీ కమిషన్ చైర్మన్ కృష్ణమోహన్ ఆధ్వర్యంలో సాయి ఈశ్వరాచారికి నివాళులర్పించి మౌనం పాటించిన కార్యక్రమంలో పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర బీసీ ఐక్యవేదిక అధ్యక్షులు బేరి రామచంద్ర యాదవ్. విద్యానగర్ బీసీ భవన్లో డాక్టర్ అరుణ్ కుమార్ పిలుపు మేరకు సాయి ఈశ్వర్ చారి నివాళులర్పించిన ఈ కార్యక్రమంలో బీసీ పెద్దలు, మాజీ బీసీ కమిషన్ చైర్మన్ కృష్ణమోహన్, మహిళా మండలి సభ్యులు, అధ్యక్షులు. ఈ కార్యక్రమంలో బేరి రామచంద్ర యాదవ్ సాయి ఈశ్వరాచారికి నివాళులు అర్పించి మౌనం పాటించడం అయిన తర్వాత ప్రసంగించడం జరిగింది. మొదటగా డాక్టర్ అరుణ్ కుమార్ మాట్లాడుతూ, పెట్రోల్ పోసుకుని ఈశ్వరాచారి మరణించే విచారకరమైన విషయం. ఇందుకోసం మనమందరం పోరాడి హక్కులు సాధించుకుందాం. బీసీలు ఎవరూ ఇక ముందు ఎవరూ ఆత్మహత్యలు చేసుకోవద్దు అని అన్నారు. తెలంగాణ మలిదశ ఉద్యమంలో శ్రీకాంతాచారి ప్రాణ బలిదానం చేసుకోవడం జరిగింది. ఇక ముందు ఏ బీసీ కూడా ఆత్మహత్య చేసుకోవద్దని బీసీ సమాజానికి పిలుపునివ్వడం జరిగింది. కృష్ణమోహన్ మాట్లాడుతూ, మన హక్కుల కోసం అందరం కలిసి పోరాటం చేద్దాం. మీరెవ్వరూ కూడా ఆత్మ బలిదానాలు, ఆత్మహత్యలు చేసుకోవద్దని కోరడం జరిగింది. బేరి రామచందర్ యాదవ్ ముఖ్య అతిథిగా పాల్గొని తన సందేశంలో, బీసీ సమాజం తెలంగాణను సాధించింది. అదే రకంగా స్వాతంత్రం కూడా సాధించిన చరిత్ర మన భారతదేశంలో ఉంది. బీసీలను జరుగుతున్న అన్యాయం కూడా మనం ఎండగట్టి పోరాడి ఉద్యమం ఉధృతంగా చేసి హక్కులను సాధించుకుందాం. విద్య, వైద్యం మరియు రాజకీయ, ఉద్యోగ, ఉపాధి అన్ని రంగాల్లో కూడా న్యాయం జరిగే వరకు పోరాడుదామని బీసీ ప్రజానీకానికి పిలుపునివ్వడం జరిగింది. ముఖ్యంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మన బీసీలకు న్యాయం జరగకపోవడం నాలో ఉన్న లోటుపాటు తనమే అని.